హాయ్ అండి, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. 2025లో పొంగల్ హాలిడేస్లో మేమైతే మా ఇంటికి వెళ్ళాము. అక్కడ మేము ఏం చేసాము అనేది షార్ట్ వీడియోస్లో మీకు అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నాను అనమాట. ఆల్రెడీ ఇది ఏంటో మీరు చూసేయచ్చు, మాంసం అనమాట, నాటుకోడి మాంసం, చికెన్ అనమాట. మేము చికెన్ పికిల్కి రెడీ చేస్తున్నాం అనమాట. 5 kgs chicken పికిల్కి మా పిన్ని ప్రిపరేషన్ చేస్తున్నారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెసింగ్లో చేస్తారు కాబట్టి మా పిన్ని అయితే, అంటే కొంతమంది ముందే నూనెలో ఏం చేస్తారు కాబట్టి మేము అలా చేయలేదండి. మా పిన్ని స్టైల్లో ఓన్గా మా పిన్ని చేశారు. ఎప్పుడు ఇంట్లో చేస్తారంట. పిన్ని మాకు పచ్చడి చేయండి అంటే మా పిన్ని చేశారు చూడండి. అంతా కలిపేసి దాన్ని అలాగా ఒక మనం బిర్యానీకి ఎలా అయితే ఉంచుతామో నానబెడతామో దీన్ని అలా అన్నీ కలిపేసి నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా కొంచెం హీట్ అవుతున్నప్పుడు కొంచెం ఒక స్పూన్ మెంతులు వేయాలి, 2 వెల్లుల్లి గబ్బాలు పొట్టు వలిసేసి వేయాలన్నమాట.
ప్రస్తుతానికండి బాయిల్ పెట్టామండి. పొయ్యి మీద చికెన్ పచ్చడి రెడీ చేస్తున్నాము.
చూస్తున్నారు కదా, ఆయిల్లో వేగుతున్నాయి అవి.
కొంచెం మెంతులు వేసాను, అలాగే
ఆయిల్లో వేగుతుంది కదా, నేను వాయిస్ ఇవ్వలేకపోతున్నానండి, కొంచెం గొంతు నొప్పిగా ఉంది, దానివల్ల ఇవ్వలేకపోతున్నాను అనమాట. మీరు చూడొచ్చు.
ఎల్లుల్లిపాయలు కూడా కొంచెం వేయాలండి.
ఇంకోటి ఏంటంటే మనం బిర్యానీకి అంటే అన్ని బిర్యానీలు వేసేన్ని అయితే వేయమండి.
ఎందుకంటే నూనె పచ్చివాసన రాకుండా శనగపిండి కూడా
ఇందులో కొన్ని మసాలాలు,
పల్లీల నూనె వేసాం.
వేస్తున్నామండి.
సీక్రెట్ మసాలాలు కూడా ఉంటాయి కదా, అవే వేసి బాగా ముక్కు ముక్కుకి బాగా పట్టేటట్టు చేసుకున్నాం అనమాట.
పల్లి చేస్తున్నామండి. చికెన్ తయారు చేసి పెట్టుకున్నాము.
మేము కలిపి పక్కన
ఏమేం కలిపావు?
చికెన్ పచ్చడి ఏమేమి కలిపానంటే దీంట్లో ముందుగా కొంచెం నిమ్మరసం వేసాను,
పెట్టుకున్నది ఈ ఒక 20 మినిట్స్ తర్వాత ఆయిల్లో వేయాలన్నమాట. మా పిన్ని చెప్తున్నారు కానీ మా పిన్ని సిగ్గుపడిపోతున్నారు, భయపడుతున్నారు, ఎప్పుడు మాట్లాడలేదు కదా వీడియోలో.
తర్వాత అల్లము వెల్లుల్లి పేస్టు కలుపుకున్నాను.
మా పిన్ని నేను నవ్వుకుంటూ, అంటే మా పిన్ని మాట్లాడిని కొన్ని కొన్ని కట్ చేయలేక నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట.
తర్వాత దాల్చిన చెక్క, లవంగ మొగ్గ అవి పొడి చేసుకున్నాను, అవి పెట్టి కలుపుకున్నాను.
మా పిన్ని మాట్లాడడానికి భయపడుతున్నారు, అందుకని చెప్పి నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది అనమాట ఈ వీడియోకి. అది బాగా బాయిల్ అదే అంటే వేడైన తర్వాత ఆయిల్ మనం ఈ చికెన్ అందులో వేయాలి.
తర్వాత ఉప్పు కారం అన్నీ యాడ్ చేసానండి.
చూసారు కదా ఎలా ఉందో, చికెన్ అందులో వేసి మెల్లగా స్లో ఫ్లేమ్లో పెట్టి చేయాలండి ఈ ప్రాసెసింగ్ అంతా. చాలా అంటే చాలా బాగుందండి. అదేంటి మీరు వీడియోలోనే చెప్తున్నారు
సరిపోద్దిలే,
సరిపోద్ది. స్లో ఫ్లేమ్లో పెడితే.
చాలా బాగుందని మీరు అనుకోవచ్చు. ఈ వీడియో నేను పెట్టడం చాలా లేట్ అయిందండి, ఒక 3 డేస్ లేట్గా పెడుతున్నాను.
మీ అమ్మగారు తీసుకురావాల్సిందిగా.
ఆల్రెడీ నేను మా అమ్మగారింటి దగ్గర నుండి మా ఇంటికి వచ్చేసాను. చికెన్ పచ్చడి టేస్ట్ చేసేసాం మా వారు నేను, చాలా మస్తు ఉంది, బాగుంది.
ఇప్పుడు చిన్నమ్మ ఉంటే ఏమంటే తెలుసా? ఏంది ఇదేనా?
నాటుకోడి కదా, చాలా టేస్ట్ అయితే ఉందన్నమాట.
మీరు ఇప్పుడు మరి ఇందాక వెళ్ళింది అందుకేనా?
చూడొచ్చు మీరు. ఈ వీడియో నేను అప్లోడ్ చేయడం లేట్ అయింది కాబట్టి చికెన్ పచ్చడి అయితే మస్తు ఉంది.
ఏమే కేజీ నూనె సరిపోద్దా?
మా పిన్నికి నేను మంచి మార్కులు అయితే వేస్తాను ఈ పచ్చడికి.
అల్లం
ఒక్కొక్కరు స్టైల్లో ఒక్కొక్కరు చేస్తారండి, నిజంగా చెప్తున్నాను. మా పిన్ని స్టైల్లో సింపుల్ ప్రాసెసింగ్ అండి, సీక్రెట్ మసాలాలు అయితే ఉన్నాయండి. ఒక్కొక్కరు ప్రాసెసింగ్ ఒక్కొక్కరు సీక్రెట్ మసాలా చెప్పం కదా, మనకు కావాలి అనుకుంటే మీరు కామెంట్ రూపంలో అడగొచ్చు, మేము వేస్తామన్నమాట, సరేనా?
అక్కడైనా కింద అయితే బాగుండేది.
ప్రతిదీ మీరు అడగొచ్చు. ఈ యొక్క చికెన్ పచ్చడి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, మాకు అవ్వక మా తమ్ముడితో పచ్చడి ఎలా తిప్పిస్తున్నాం అనమాట గెరిటితో.
2 నిమిషాలు ఉండాల్సిందిగా, మొక్క కింద ఇది అవ్వాలిగా.
చేయి నొప్పిగా ఉందంటే మా తమ్ముడు, నేను, మా పిన్ని. నైట్ 1 గంట అయిందండి, తెల్లవారితే మా ప్రయాణం ఉంది. మా పిన్నిని చేయమంటే నైట్కి నైట్ మేము నైట్ 8:30కి 8కి అలా చికెన్ తెప్పించుకున్నాం, క్లీన్ చేసుకున్నాం.
పొద్దున్న పడుతుంది.
నైట్ 1 గంట వరకు మాకు ఈ వర్క్ జరిగిందండి.
పొద్దున్న చూద్దాం.
పొద్దున్న వెళ్ళిపోతాను అంటున్నావుగా.
అంతా మా పిన్నే, మేమైతే ఒక్క పని కూడా చేయలేదు.
కడగట్టు ఇక్కడ దులుపు.
మా పిన్ని నా కోసం చేశారనమాట. Thank you so much పిన్ని, బాగా చేశారు,
ఇప్పుడు అటెండెన్స్ పడింది 2 రోజులు.
పడింది, నేనే వేసేది అటెండెన్స్.
చాలా బాగుంది.
అదే.
మా పిన్ని అన్ని రకాల వంటలు చేస్తారండి. నా కోసం వచ్చారనమాట. పచ్చడి నైట్ 1 గంట అయిందండి, నిజంగా 12:40 వరకు అయింది.
దీనికి ఉన్న బెనిఫిట్.
మేము అన్నీ సదురుకున్నాం. ఇది ఆరిపోయిన తర్వాత చూస్తే ఇలాగుందనమాట. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.